హ్మ్.
నేను గెలుస్తానన్న కోణంలో రాజకీయం చేస్తాడు.
అవును. హ్మ్.
jagan కి అయితే గెలుస్తానన్న నమ్మకం ఉంది.
హ్మ్.
అవతల వాళ్ళని మరి ఏమనకుండా చూస్తూ కూర్చుంటాడా?
అవును. అవును.
ఖచ్చితంగా అంటాడు.
హ్మ్.
అనేటప్పుడు కొంచెం సీరియస్నెస్ పెరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే వీళ్ళందరూ భారీ బహిరంగ సభలు పెట్టబోతున్నారు, ఇవన్నీ పెట్టబోతున్నారు కాబట్టి తనకి దొరికిన ప్రతి మీటింగ్లో కూడా విరుచుకుపడతా ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వన్ మ్యాన్ షో కదా, క్యాంపెయినింగ్ స్టార్ ఆయన ఒక్కడే.
హ్మ్. కాపుల నుంచి, జన సైనికుల నుంచి నిజమైన వ్యతిరేకత వస్తుందా పవన్ కళ్యాణ్ గారి మీద? ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి ఇవన్నీ. చాలా మంది వచ్చి నిన్న ఆయన ఎవరో నేను ఇన్ని వేల సభ్యత్వాలు చేశాను, చాలా డబ్బులు ఖర్చు పెట్టాను, నాకు ఇలా తాకట్టు పెట్టడం నచ్చలేదు అంటే ఓపెన్ గా చెప్తున్నారు చాలా మంది.
కాపులు అనేవాళ్ళు మంచి చైతన్యవంతులు. మీకు తెలంగాణ సమాజం ఎట్లాంటిదో కాపు సమాజం అట్లాంటిది.
అవును. హ్మ్. హ్మ్.
తెలంగాణ సమాజంలో ఎథికల్ వాల్యూస్ ఎక్కువగా ఉంటాయి.
అవును.
మీరు చూడండి ఎంత స్ట్రాటజిక్గా చేశారు వాళ్ళు. అసెంబ్లీ ఎన్నికలలో ఒక పార్టీ, పార్లమెంట్ ఎన్నికల్లో మరొక పార్టీ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి 8 సీట్లు ఇచ్చారు.
హ్మ్.
కానీ బండి సంజయ్, రఘునందన్ రావు, ఈటెల రాజేందర్ అందరూ ఓడిపోయారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు ఎవరికి సిగ్నల్ ఇచ్చారు? మేము బీజేపీని చూస్తున్నాం కాదు, మీ ముఖాలు కాదు అని.
హ్మ్. హ్మ్.
సామాన్యులు గెలిచారు.
హ్మ్.
At the same time parliament సభ్యులుగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి, అలాగే రేవంత్ రెడ్డి, వాళ్ళిద్దరు.
హ్మ్. హ్మ్. హ్మ్.